నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. శ్రీ రాధాకృష్ణుల వారి అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు దేవుని దగ్గర దీపారాధన ఇలాగా మంచిగా చేసుకున్నానండి. అన్నీ శుభ్రం చేసేసుకున్న తర్వాత దేవుడి మందిరం అంతా క్లీన్ చేసేసాను. అంతకు ముందల వాళ్ళు అది అంటించాను కదా పేపరు, ఇక దాన్ని తీసేసానండి. ఏమంటే కృష్ణుడు అంతా ఆ ఎరుపులో కలిసిపోయినట్టుగా నాకెందుకు అంత ప్రశాంతంగా అనిపించలేదు. అందుకని చెప్పి ఇక తీసేసి ఎప్పట్లాగానే ఇంట్లో నెమలి పించాలు ఎప్పుడో తీసుకొచ్చి ఉంచారండి. ఇక అవి అలా పెట్టుకుని ఆయన అలాగా స్థాపితం చేసుకున్నాను అనమాట. తీసేసి ఇదిగోండి కింద వేసుకున్నాను పేపరు. ఇక చిన్నగా ఇలాగ నైవేద్యం పెట్టి పొద్దున్నే దీపారాధన చేసేసి హరే కృష్ణ మంత్రం అంతా చేసేసుకున్నాను. కొంచెంగా మీకు చూపించుదామని చెప్పి చిన్న బిట్టు తీసి షేర్ చేస్తున్నాను. మనందరిపైన మరొకసారి రాధాకృష్ణుల దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా very very thank you, thank you so much అండి. మన ఛానల్లో కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇదిగోండి ఇంకా లక్ష్మీదేవి తల్లిని కూడా ఇలాగ అలంకరించుకున్నాను. శ్రావణ లక్ష్మీదేవి అన్నమాట. తిష్ట వేసుకుని కూర్చున్నది తల్లి చక్కగా. ఇంకా చిన్నగా కొంచెంగా షేర్ చేద్దామని చెప్పి ఇలాగ తీసానండి చిన్న వీడియో. ఇక వంట చేసేద్దామని చెప్పి పొద్దున టిఫిను అన్నీ అయిపోయినాయండి. ఇక ఇవన్నీ ఇక్కడే పెట్టేసి ఉంచాను, కడగాలి అని చెప్పి ఈ టబ్లోకి సర్దేస్తున్నాను అనమాట. ఇవిగోండి ఇడ్లీ రేకలు అంతకు ముందల సిల్వర్ ఉన్నాయి కదా, అదంతా మార్చేసి ఈ ఇడ్లీ రేకలు గిన్నె తీసుకున్నానండి. 3 రేకల గిన్నె బాగుందిలే అని చెప్పి ఇక అట్లాగా తీసుకొచ్చారనమాట ఈయన. అవన్నీ మార్చేసి ఎప్పటి నుంచో అడుగుతున్నాను. అది కాక అది ఇడ్లీ రేకలకు కూడా కొంచెం చిన్న చిన్నగా బెజ్జాలు కూడా అట్లా పడినాయి అనమాట. ఇంకెందుకులే అలాంటప్పుడు మార్చేసేద్దాము అని చెప్పి తీసుకొచ్చేసారు. ఇంకా వంట చేసేద్దామని ఇక్కడ శుభ్రం చేసేస్తున్నాను. చాలా రోజులు అయింది కదండి, కొంచెం పనుల వలన బయట తిరిగాము, కొంచెం ఈ ఇంట్లో దులపటం ఈ కార్యక్రమాలన్నీ పెట్టుకున్నాను. ఈయన ఏమో లేరు, ఊరెళ్ళి వచ్చారు. ఇక ఇల్లు దులిపినప్పుడు మా ఇంట్లో ఉందండి డస్ట్. డస్ట్ అంటే ఈయన పేపర్లు, పనికిరాని పేపర్లు కూడా తీసుకొచ్చి దాస్తారనమాట. అవి కావాలి, ఇవి కావాలి, చిన్న చిన్న కాగితాలు, చిత్తు కాగితాలాగా అవన్నీ తీసేసి ఇంకా లేరు కదా, లేనప్పుడు మొత్తం పారేసేద్దామని చెప్పి ఉంటే ఒక్కటి కూడా పోనివ్వరు. చీపురు పుల్లను కూడా తీసుకొచ్చి పక్కన పెడతారనమాట. ఈయన వల్ల ఎంత అసలు ఈ రూములన్నీ అంత గందరగోళంగా ఉన్నాయన్నమాట. అవన్నీ పనికిరాని అన్నీ తీసేసి నీట్గా చేసుకున్నామండి. అసలు 2-3 రోజులు పట్టింది ఈ ఇల్లు దులపటం ఏంటి, క్లాత్స్ అన్నీ తీసి మార్చటము, బట్టలు ఉతకటము అన్నీ ఒక్కదాన్నే కదా చేసుకోవడం. కానీ నిదానంగా అయినా చక్కగా నీట్గా చేసుకున్నానండి. ఇప్పుడు మనసుకు ప్రశాంతంగా ఉంది. ఎటు చూసినా కొన్ని కొన్ని చేయలేక కూడా ఈ షోకేస్లో అట్లా పెట్టేసినవి కూడా తీసేసి ఆ అట్ట బాక్స్లో వేసేసి సన్సైడ్లో పెట్టేశానండి. ఎందుకు చేయలేనప్పుడు అవన్నీ బూజు పట్టేసినాయి, అవన్నీ కడగాలి దులపాలి అని అంటే ప్రాణం మీదకి వస్తుంది. అందుకని చెప్పి ఇక తీసేసాను, అవసరం లేదులే అని చెప్పి. చాలా ప్రశాంతంగా ఉంది ఇల్లంతా నీట్గా పెట్టుకున్న తర్వాత. అంతకు ముందులో కూడా నీట్గానే ఉంటుంది కానీ అంత డీప్ క్లీనింగ్ అయితే చెయ్యం కదా, అందుకని చెప్పి ఇదిగోండి ఈ చిన్న కుక్కర్ కూడా ఒకటి తీసుకున్నాం. మా ఇద్దరికి చక్కగా సరిపోద్దండి. అయితే దీనిలో అర కేజీ రైస్ ఉడుకుతుంది, అంత అవసరం లేదు, ముగ్గురు మనుషులకైనా సరిపోతుంది. ఇది మా ఇద్దరికి చక్కగా సరిపోతుంది అనమాట. ఇక చుక్కలు పడినాయి, ఇది కొత్తగా ఉంది కదా, నీటి చుక్కలు నిలిచిపోతున్నాయి. అట్లాగే వేడి చేసేస్తే కుక్కరు వేడైపోతే ఆ మచ్చలు మచ్చలుగానే ఉంటుందని చెప్పి పై పైన ఇలా తుడిచి వెలిగిస్తున్నాను. సిల్వర్ ఇవన్నీ మార్చేసి కొంచెంగా డబ్బులు పడితే ఇక ఇవి తీసుకొచ్చారు. అంతకు ముందలది సిల్వర్ కుక్కర్ కూడా ఉంది, అది కూడా ఉంచాను, ఎప్పుడైనా అవసరమైతే వాడుకుంటాను అని. అది కూడా తీసుకెళ్తానంటే వద్దు అని చెప్పి ఇక ఆపేసాను అనమాట. చిన్న ఇడ్లీ పాత్ర ఒకటి, చిన్నది స్టీల్ది చిన్న కళాయి ఒకటి తీసుకున్నానండి. చాలా బాగుంది, చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను. ఇంకా వాడట్లేదు. ఇంకా బెండకాయ కూర వండుదాము, పులుసు పెడదామని చెప్పి కోస్తున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇంకా ఫ్రైకి 4 క్యారెట్లు ఉన్నాయి, అవి కూడా వేపేసేద్దాము అని చెప్పి. చట్నీ అంటే రాత్రి కొంచెం చట్నీ చేసింది ఉన్నది, టమాటాను కొత్తిమీర చట్నీ చేశాను, ఇంకా అది ఉందిలే అని చెప్పి ఇలాగ కట్ చేస్తున్నాను అనమాట. క్యారెట్ కూడా 4-5 రోజుల వరకు వీడియోలు చేయలేదు కదండి. ఇంట్లో పని చేసుకోవటం, కొంచెం బయటికి వెళ్ళి పనులు చూసుకోవటం ఇవి ఎక్కువైపోయినాయండి. సర్లే పెడదాంలే నిదానంగా అని చెప్పి కొంచెం ఇంకా ఆ పనులన్నీ అయిపోయే వరకు పెట్టలేకపోయాను అనమాట. ఇదిగోండి ఇంకా కూర అది రెడీ చేసేస్తున్నాను. ఇది నిన్న తీసిన వీడియోనండి, ఈరోజు కాదు, ఈరోజు వీడియో అయితే కాదు, నిన్న చేశాను అనమాట ఈ వంట అదనమాట. ఇంకా మధ్యాహ్నం ఈయన కూడా భోజనానికి వచ్చేస్తానన్నారు. ఈ బెండకాయలు పులుసు వేస్తున్నాను. ఈ పులుసులో చిక్కదనం కోసం చూపిస్తాను నేనేం కలిపాను. ఇట్లా చేసేసి కొంచెంగా ఉప్పు కారం వేసేసి, ఎంత కావాలి కూర 2 పూటలకే వస్తుంది. సాయంత్రం పూట అన్నం కాకుండా మామూలుగా టిఫిన్ చేసుకున్నా సరే మేము టిఫిన్లో అయినా కూర ఉంటే కూర కలిపేసుకుని తింటాము, చట్నీనే కావాలని ఉండదు. కానీ పొద్దున్న మాత్రం ఇడ్లీలోకి కంపల్సరీ చట్నీ అనేది ఉండాల్సిందే. ఇక సాయంత్రం మాత్రం ఏదైనా కర్రీ ఉన్నా చట్నీ ఉన్నా అడ్జస్ట్ చేసేసుకుంటారు, ఆ ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఒక పక్కనేమో క్యారెట్ ఫ్రై చేస్తున్నాను, ఇదేమో కొంచెంగా పులుసు పెట్టాను. ఇక ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత దగ్గరగా చిక్కబడిపోతుంది కదా. బెండకాయ పులుసు అంటేనే చిక్కదనంగా ఉంటుంది. ఇదిగోండి నేను జావ పిండి పట్టించాను కదా, అన్నీ కలిపి జీడిపప్పు, బాదం పప్పు, రాగులు, జొన్నలు అన్నీ వేసి పట్టించాను చూడండి. ఆ పిండి కొంచెంగా కలిపాను, ఏమంటే కొంచెం టేస్ట్ వచ్చింది, చిక్కదనము ఉందన్నమాట. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. రాగిపిండి కూడా కలుపుకోవచ్చు. ఒకసారి మీరు కలిపి చూసి టేస్ట్ చూడండి ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇంకా దగ్గర పడిపోయింది. కొంచెంగా కారం వేసి కొంచెం పొడి మసాలా కూడా వేసానండి. చాలా టేస్ట్గా వచ్చింది కూర, చాలా అంటే చాలా బాగుందన్నారు. కొంచెం మాత్రమే వేసి వేయనట్టు, మనం కూరలో ఇంగు వేసుకుంటాం కదా అలాగనమాట. భలే ఉంది టేస్ట్. ఎప్పుడు వేయను నేను, ఈసారి ఎందుకు వేయాలనిపించి వేసాను అనమాట. చాలా బాగుంది. ఏమి ఉల్లిపాయ కోసేసి తాలింపు వేసి క్యారెట్ ఫ్రై చేశాను అంతే. ఉప్పు కారం తగినంత వేసి కొంచెంగా పసుపు వేసి కొంచెం పొడి మసాలా వేసి సిమ్లో పెట్టేసి ఫ్రై చేశాను. ఇంకా భోజనాలన్నీ అయిపోయినాయండి. మధ్యాహ్నం కొరియర్ వచ్చింది చిన్నగా, అంటే సరే ఓపెన్ చేస్తాను అనమాట. అది ఏమంటే ఉల్లిపాయలు కట్టరండి. ఈ ఉల్లిపాయలు కట్టరు ఆన్లైన్లో పెడితే వచ్చిందనమాట అమెజాన్ నుండి ఆర్డర్ పెట్టుకుంటే. సరే తీరా చూస్తే చాలా డెలికేట్గా ఉంది, వద్దు అది ఏమైనా పగిలిపోయినా చేసినా ఉల్లిపాయలు కలిసిపోయి కూరల్లో వేసేస్తావు, అది కడుపులోకి వెళ్ళిపోద్ది, దానివల్లనే మళ్ళీ ఏదో ఒకటి సమస్యలు వస్తాయి, అంత డెలికేట్గా ఉన్నాయి వద్దు, అసలు నిన్ను ఎవరు పెట్టమన్నారు అని చెప్పి ఈయన కేకలేశారు. 100 రూపాయలంట ఇది. సరే వద్దులే అని అంటున్నారు, ఇక ఊరుకోవట్లేదని చెప్పి నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు, అయినా వద్దు అని అంటే సరే ఆర్డర్ పెట్టాం కదా ఎలాగో అని మళ్ళీ రిటర్న్ పెట్టేసామన్నమాట. ఇదిగోండి చాలా డెలికేట్గా ఉందండి అది, ఎంత ప్లాస్టికే, అసలు ఏమీ బాగోలేదన్నమాట. అయినా నిజమే, ఇది 4 రోజులు వాడతాము మళ్ళీ పక్కన పడేస్తాము, ఎందుకు చక్కగా చాకుతో మంచిగా కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ దీన్ని వంటగదిలో అటు పెట్టి ఇటు పెట్టి ఉన్న సామాన్లకే ప్లేస్ సరిపోవట్లేదు, సామాన్లన్నీ తగ్గించేసుకోవాలని చెప్పి చాలా వరకు తీసేసాను సామాన్ అంతా. అసలు ఏది కొనద్దు అనుకుంటున్నాము, అట్లా ఉంది పరిస్థితి. అదిగోండి ఇది చాలా డెలికేట్గా ఉంది, పగిలిపోతుంది నిజంగానే కట్ చేసేటప్పుడు. అంటే ఎప్పటికైనా అవి మనకి తెలియకుండా ముక్కలు ముక్కలుగా వెళ్ళి ఉల్లిపాయల్లోకి వెళ్ళిపోతే నిజంగానే కడుపులోకి వెళ్తే ఎందుకు వచ్చింది అని చెప్పి ఇక వాపస్ పెట్టేసేసాము. అసలు వస్తువు బాగోపోతే తీసుకొనివ్వరు ఈయన, నేను తీసుకొస్తాను మంచివి, ఎందుకు అలాంటివి తీసుకోవడం అని అంటారనమాట. అందుకని ఇంకా రిటర్న్ పెట్టేశాము. ఇక ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. Thank you.